Covid తర్వాత ప్రపంచ దేశాల్ని మళ్లీ ఆ స్థాయిలో భయపెడుతున్న వైరస్ monkey pox. రెండేళ్ల క్రితం అమెరికాలో పుట్టిన ఈ వైరస్ కు అప్పట్లో వెంటనే వ్యాక్సిన్ కనిపెట్టి అదుపు చేశారు. కానీ ఇప్పుడు తిరిగి క్రమంగా వ్యాపిస్తోంది. కాంగోతో పాటు పలు ఆఫ్రికా దేశాల్ని వణికిస్తున్న ఈ వైరస్ భారత్కు వ్యాపిస్తోంది. దీంతో ఇటీవలే WHO monkey pox ను గ్లోబల్ హెల్త్ ఎమర్జెన్సీగా ప్రకటించింది. దీంతో భారత్లో తెలుగు రాష్ట్రాలతో పాటు పలు చోట్ల అలర్ట్ ప్రకటించారు. ఈ నేపథ్యంలో కోవిడ్ తరహాలోనే లాక్డౌన్ విధించక తప్పదనే ప్రచారం కూడా జరుగుతుంది. అయితే నిపుణులు మాత్రం కోవిడ్లా మంకీపాక్స్ లాక్డౌన్ల వరకు తీసుకువెళ్లకపోవచ్చని చెప్తున్నారు.